Breaking news, ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు ప్రధాని నేతృత్వంలో నీతి ఆయోగ్ భేటీ జరగబోతోంది. ఈ నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రతిపాదనలు, అలాగే అమరావతి నిర్మాణ ప్రతిపాదనలపై చర్చించబోతున్నారు సీఎం. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. పోలవరంతో పాటు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులపై కూడా నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు చర్చించబోతున్నారు. నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యంతో ఇటీవలే చంద్రబాబు చర్చలు కూడా జరిపారు. మరింత సమాచారం T V nine associate editor Eshwar live లో అందిస్తారు. ఈశ్వర్, నీతి ఆయోగ్ సమావేశానికి ఎవరెవరు హాజరు కాబోతున్నారు? ఏపీ నుంచి ప్రతిపాదిస్తున్న అంశాలకు సంబంధించిన వివరాలు చెప్పండి.
నీతి ఆయోగ్ ఈరోజు చాలా కీలకమైన సమావేశం, తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం ఈరోజు జరగబోతోంది. ప్రధాని మోడీ దీనికి చైర్ చేయబోతున్నారు. దీనికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఆహ్వానించారు. కొన్ని ఎన్ ఎన్డీఏ సంబంధించిన ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ హాజరవుతున్నారు. అలాగే మిగతా ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు కొంతమంది హాజరు కాకపోవడం బహిష్కరిస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. అయితే చాలా కీలకమైన అంశం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం చాలా సానుకూల ఆశావాహ దృక్పథంతో ఈ సమావేశాలకు వెళ్తుంది. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కార్లో భాగంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ ఈసారి ఎలాగైనా కేంద్రం నుంచి వీలైనన్ని ప్రాజెక్ట్స్ని సాధించాలన్న లక్ష్యంతో ఉంది. ఆ దిశగానే ఈరోజు చాలా కీలకమైన అంశాలు, ప్రధానంగా పోలవరానికి సంబంధించి, రాష్ట్రానికి జీవనాడిగా చెప్పుకునే పోలవరానికి సంబంధించి డయాఫ్రమ్ వాల్ గతంలో కట్టింది కొట్టుకుపోయింది. అది దాదాపు నాలుగు వందల యాభై కోట్లతో దాన్ని కట్టాం. కానీ ఒక వంద కోట్లు పెట్టి మళ్ళీ దాన్ని రిపేర్ చేయించినా అది ఉపయోగంలోకి రాకపోవచ్చని నిపుణులు చెప్పారు. ఈ నేపథ్యంలోనే మరొక తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని నిపుణులు సూచించారు. ఈ మేరకి దానికి నీతి ఆయోగ్ ఆమోదం కావాలి కాబట్టి కేబినెట్ తీర్మానం చేసి రమ్మని చెప్పి కేంద్రం సూచించడంతో ఆ మేరకు ప్రత్యేకంగా కేబినెట్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ఒక తీర్మానాన్ని చేసి ఈరోజు తీసుకెళ్లారు ముఖ్యమంత్రి. అలాగే అమరావతికి సంబంధించి కావచ్చు, మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి కావచ్చు, చాలా కీలకమైన ప్రాజెక్టుల అంశానికి సంబంధించి నీతి ఆయోగ్ అనుమతి కావాల్సి ఉంటుంది, నీతి ఆయోగ్ సజెషన్స్ కావాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే చాలా ఎన్డీఏలో భాగస్వామిగా ఉండడం, అలాగే కేంద్రం కూడా సానుకూలంగా ఉండడంతో ఖచ్చితంగా సాధిస్తామన్న నమ్మకంతోనే ముఖ్యమంత్రి ఈరోజు సమావేశానికి వెళ్లారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ చాలా కీలక పాత్ర ఉండబోతోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులని రాజధానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. అలాగే ఇతర మౌలిక సదుపాయాల అంశాలకు సంబంధించి కూడా చాలా సానుకూలంగా స్పందించిన నేపథ్యం ఉంది. సో ఈ నేపథ్యంలో పోలవరం ఖచ్చితంగా వీలైనంత త్వరగా పూర్తి చేయాలి, అమరావతి రాజధాని పనులు కూడా వీలైనంత పురోగతిలోకి తీసుకెళ్లాలి. అలాగే రాష్ట్రంలో రాష్ట్రానికి సంబంధించిన రాజధాని ఇతర రాష్ట్రంలోని ఇతర జిల్లాలకి అలాగే ఇతర రాష్ట్రాలకి ఇంటర్ కనెక్టివిటీకి సంబంధించిన పనుల నిర్మాణం కూడా పురోగతులకు సాధించాలంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం అవసరం. దీనికి నీతి ఆయోగ్ రికమెండేషన్స్ అవసరం కాబట్టి నీతి ఆయోగ్ సమావేశాన్ని ఉపయోగించుకోవాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి ఈరోజు అందుకోసం బయలుదేరి వెళ్లారు. ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర ఉన్నత అధికార వర్గం కూడా పూర్తి స్థాయిలో ఈ సమావేశానికి వెళ్ళింది. అంతా అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ముఖ్యమంత్రి ఇవ్వబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కీలకమైన ప్రాజెక్టులకు సంబంధించి నీతి ఆయోగ్కి సంబంధించిన రికమెండేషన్స్ని అలాగే నీతి ఆయోగ్ యొక్క సమ్మతిని తీసుకునే అవకాశం ఈరోజు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో ఈరోజు రాత్రి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సమావేశం జరుగుతుంది.
Right
ఆ తర్వాత రాత్రికి ముఖ్యమంత్రి అక్కడే బస అయిపోతున్నారు. రాత్రికి కీలకమైన ముఖ్య నేతలను కూడా కేంద్ర పెద్దలను కలిసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. అలాగే నీతి ఆయోగ్లో ప్రధాని చైర్ చేయబోతున్నారు కాబట్టి ప్రధానితో కూడా ప్రత్యేకంగా సమావేశమయ్యే అవకాశం ఉంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు సమావేశమయ్యే అవకాశం ఉంది. కేంద్రానికి ఇటీవల బడ్జెట్లో రాష్ట్రానికి సహాయం చేసిన పట్ల ధన్యవాదాలు చెప్తూ కేబినెట్లో తీర్మానం కూడా చేశారు. సో దానికి సంబంధించి కూడా ప్రధానికి అలాగే ఆర్థిక శాఖ మంత్రికి అలాగే వీలైతే హోమ్ మినిస్టర్ని కూడా కలిసి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం ముఖ్యమంత్రి చేపడుతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది, చాలా ఆశావాహ దృక్పథంతో ఎదురు చూస్తుంది. ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఆ పనులను సాధించుకొస్తారన్న భావం అయితే ఇక్కడ పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
right Eshwar.